ఐదు రూపాయల వ్రత కల్పన బుక్ చూస్తే ఎక్కడ లేని కోపం వస్తుంది ఏరా నాకు అర్థం కాదు ఎన్ని సంవత్సరాల నుంచి నా పూజలు చేస్తున్నారు ఒక్కడికి నా కథ యాదవ్ వల్లారా ఓ నా బుక్ లో చూసిన దాన్ని అయినా తిన్నగా చదువుతారా అంటే అది ఉండదు ఏదో బాగా ఫ్లాప్ అయిపోయిన తెలుగు సినిమాకి రివ్యూ చెప్పినట్టు చదువుతారు ఒక్కొక్కడును ఇంకా తర్వాత తొమ్మిది రాత్రుల పాటు నాకు ఎన్ని సినిమాలు చూపించాలో అన్ని సినిమాలు చూపిస్తారా ఇందులో ఫన్నీ పార్ట్ ఏంటంటే నేను ఎన్ని బ్యాచ్ వీధి దగ్గరికి తిరుగుతూ నా విగ్రహాలకు రివ్యూ ఇచ్చే బ్యాచ్ ఒకటి ప్రసాదాల కోసం ప్రతి పందిరి దగ్గరికి తిరిగే బ్యాచ్ ఇంకొకటి ఇంకా దరిద్రం ఏంటంటే నాకు కొట్టిన కొబ్బరికాయలు ఏమైనా మిగిలిపోయేమో వాటిని తీసుకెళ్లి పత్ర చేసుకుందాం అనే బ్యాచ్ ఒకటి ఇవన్నీ చూస్తూ తొమ్మిది రాత్రులు గడిపాక సరేలే సాయంత్రం అని కాల్ మీద కాలు వేసుకుని కూర్చుంటే అప్పుడు మొదలవుతాదిరా నా నిమజ్జనం వ్యాన్ ముందు నైంటి వేసి నాగిని డాన్స్ చేస్తారు అంటే నాకు అర్థం కాదు తొమ్మిది రోజులు వాళ్ళతో కలిసి ఉన్నానని నన్ను కూడా వాళ్ళ లా ట్రీట్ చేస్తారా ఏంటి అబ్బా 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 మునిగినంత వరకు మనశ్శాంత ఉండదు రాబాబు